వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతుకి రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రైతు భరోసా వెంటనే.
ఈ రోజు ఈ కార్యక్రమం ఉద్దేశం అధ్యక్షులు వారు మీకు చెప్పడం జరిగింది. ఇదేమో కావాలని లేని నినాదాన్ని సిపిఎం పార్టీ రైతు సంఘము ఇవ్వటం లేదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే రెండు లక్షల రుణమాఫీ అమలు చేస్తానని చెప్పేసి అని చెప్పాడు. ఎన్నికలకు ముందు మీ అందరూ టీవీలో చూశారు. ఒకవేళ రెన్యువల్ చేసుకోని వాళ్ళు ఉంటే మీరు రెన్యువల్ చేసుకోండి, కొత్త కూడా రుణాలు తీసుకోండి. రుణాలు తీసుకున్న వాళ్ళందరికీ కూడా నేను రాగానే మొట్టమొదటి సంతకం పెట్టి రుణమాఫీ చేస్తానని చెప్పేసి అన్నాడు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారంటే ప్రధానమైనటువంటిది రెండు లక్షల రుణమాఫీ. మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, రెండు లక్షలు మాత్రం రుణమాఫీ కాలేదు. ఇది అత్యంత మోసపూరితమైనటువంటి చర్య. దీన్ని సిపిఎం పార్టీ రైతు సంఘం ఖండిస్తా ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ముప్పై ఒక్క వెయ్యి దీనికి అవసరం అని చెప్పేసి అని చెప్పారు. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో పెడతామని చెప్పేసి అని చెప్పారు. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలే బడ్జెట్ లో పెట్టారు. ఇప్పుడు పదిహేడు వేల కోట్లే మేము బ్యాంకుల్లో వేసామని చెప్పేసి అని చెప్తున్నారు. వేసారా వేయలేదా కూడా నాకు తెలియదు. మరి ఏంటి నయవంచ? ముప్పై ఒక్క వేలు అయితే అని చెప్పి బడ్జెట్ లో ఏమో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి బ్యాంకుల్లో వేసింది మటుకు పదిహేడు వేల కోట్లని చెప్తా ఉన్నారు. అలానే ముప్పై ఎనిమిది లక్షలకు పైగా రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి అని చెప్పారు. ఇప్పుడు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కృష్ణారావు గారు ప్రకటించారు, ఇరవై రెండు లక్షలకు మాత్రమే మేము ఇప్పటి వరకు ఇచ్చామని చెప్పేసి అని చెప్తున్నారు. ఇంకా పదహారు లక్షల పైగా రైతులు రుణమాఫీ రావాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు. మీ మండల లెక్క కూడా ఇప్పుడు అధ్యక్షులు వారు చెప్పారు. ఈ మండలంలో దాదాపు ఏడు బ్యాంకులు, మూడు సొసైటీ కలిపి పద్నాలుగు వేల మంది రైతులకి పైచిలుకు రుణమాఫీ కావాలి. కానీ ఇచ్చింది ఏడు వేల మంది రైతులకే రుణమాఫీ ఇచ్చారు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ రైతులు ఇవాళ రుణ రుణమాఫీకి నోచుకోలేదు. మరి ఏం చెప్తా ఉన్నారు ఇవాళ వాళ్ళు? ఆధార్ కార్డులో లోపాలు ఉన్నాయి, రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, అతనే అదనంగా డబ్బులు తీసుకొని కట్టకుండా ఉన్నారు, ఇవన్నీ సాకులు చెప్తా ఉన్నారు. మేము అడుగుతున్నాం ఇవాళ కూసుమంచి సెంటర్ లో ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే ప్రభుత్వం డిసెంబరు అంతకుముందు ఎన్ని వాగ్దానాలు షరతులన్నీ చెప్పారా? ఇవన్నీ చెప్పి మేము మాఫీ చేస్తామని చెప్పేసి అని చెప్పారా? చెప్తే అప్పుడు నిజాయితీగా మనం కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ మాటలు మాత్రం అప్పుడు చెప్పలేదు, బేషరతుగా చేస్తామని చెప్పేసి అని చెప్పారు. ఇప్పుడు మటుకు ఈ కుంటి సాకుని చెప్తా ఉన్నారు. అందుకనే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ అమలు చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ఆధార్లో తప్పులుంటే మీరు సరి చేయండి. అదనంగా డబ్బులుంటే ఈ పెట్టుబడి సీజన్ లో రైతుల్ని కట్టమంటే ఎక్కడ తెచ్చి కడతారు? ఒకళ్ళు మూడు లక్షలు తీసుకున్నారు, నాలుగు లక్షలు తీసుకున్నారు, ఐదు లక్షలు కూడా తీసుకున్న ఉన్నారు.
పేదవాళ్ళకి ఏమ
ఈ రెండు లక్షల రుణమాఫీ కోసం ఈ పెట్టిన వాళ్ళు ఆధార్ కార్డులో లోపాలు ఉన్నాయి, రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, అతనే అదనంగా డబ్బులు తీసుకొని కట్టకుండా ఉన్నారు, ఇవన్నీ సాకులు చెప్తా ఉన్నారు. మేము అడుగుతున్నాం ఇవాళ కూసుమంచి సెంటర్ లో ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే ప్రభుత్వం డిసెంబరు అంతకుముందు ఎన్ని వాగ్దానాలు షరతులన్నీ చెప్పారా? ఇవన్నీ చెప్పి మేము మాఫీ చేస్తామని చెప్పేసి అని చెప్పారా? చెప్తే అప్పుడు నిజాయితీగా మనం కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ మాటలు మాత్రం అప్పుడు చెప్పలేదు, బేషరతుగా చేస్తామని చెప్పేసి అని చెప్పారు. ఇప్పుడు మటుకు ఈ కుంటి సాకుని చెప్తా ఉన్నారు. అందుకనే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ అమలు చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ఆధార్లో తప్పులుంటే మీరు సరి చేయండి. అదనంగా డబ్బులుంటే ఈ పెట్టుబడి సీజన్ లో రైతుల్ని కట్టమంటే ఎక్కడ తెచ్చి కడతారు? ఒకళ్ళు మూడు లక్షలు తీసుకున్నారు, నాలుగు లక్షలు తీసుకున్నారు, ఐదు లక్షలు కూడా తీసుకున్న ఉన్నారు.
పేదవాళ్ళకి ఏమ.
ఈ రెండు లక్షల రుణమాఫీ కోసం ఈ పెట్టుబడుల సమయంలో ఇంకో రెండు లక్షలు బ్యాంకులో ఇప్పుడు కట్టాలని అంటే అది సాధ్యమయ్యే పనేనా? ఆలోచించమని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. అట్లే రేషన్ కార్డు చెప్తా ఉన్నారు. నువ్వే చెప్పావు కేసీఆర్ నయవంచకుడు, రేషన్ కార్డు ఇవ్వలేదు, నేను వస్తే ఇస్తానని చెప్పేసి అని చెప్పారు. మరి ఇప్పుడు రేషన్ కార్డు ఎందుకు లింకు పెడతా ఉన్నారు? మీరు రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇవ్వండి మరి. మీరు రేషన్ కార్డు ఇవ్వలేదు, కేసీఆర్ గారు ఇవ్వలేదు. ఇప్పుడు రైతులేమో రేషన్ కార్డు లేదని ఒక రెండు లక్షల మందిని, డబ్బులు అదనంగా తీసుకున్నారని ఒక నాలుగు లక్షల మందిని, ఆధార్లో తప్పులున్నాయని ఒక మూడు లక్షల మందిని, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల మందిని ఇవాళ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తక్షణమే రెండు లక్షల రుణమాఫీ చేయాలని, రైతు బంధు కూడా మోసం జరుగుతా ఉంది. రైతు బంధు కూడా రైతుల ఖాతాల్లో అది కూడా పెద్ద ఇవాళ ఓట్లు వేయటానికి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయటానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పి, ఇంకా మరింత మోసానికి గురైన కౌలు రైతులు కౌలు రైతులు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పేసి అని చెప్పారు. అందుకే ఇవాళ మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, బేషరతుగా రెండు లక్షలు రుణమాఫీ చేయాలని, కౌలు రైతులకి పదిహేను వేల రూపాయలు రైతు బంధుని అమలు చేయాలని, రైతులకు కూడా ఇప్పుడు భూమి ఉన్న రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు రైతు బంధు అమలు చేయాలని ఈ డిమాండ్ తోటి ఇవాళ మనం దీర్ఘకాలిక పోరాటం చేస్తాం. ఈ పోరాటానికి ఈ మండల ప్రజలు పార్టీలకు అతీతంగా సహకరించండి. కాంగ్రెస్ పార్టీ రైతులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇవాళ మీరు మీ పార్టీ నమ్ముకుంటే మీ కూడా ఇవాళ రెండు లక్షల రుణమాఫీ కాలేదు, మీ ఖాతాల్లో కూడా పదిహేను వేల రూపాయలు రాలేదు. అందుకనే జెండాలు పక్కన పెట్టి ఇవాళ ఈ డిమాండ్ల సాధన కోసం అందరం కలిసి పోరాడదాం. రుణమాఫీ చేసే వరకు పోరాడదాం. వాళ్ళ మెడలు వంచి రుణమాఫీ చేసుకునేదాకా జరిగే పోరాటంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.